తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రజా పరిపాలన కాదు ప్రజా వ్యతిరేక పరిపాలన అరాచక పరిపాలన జరుగుతున్నటువంటి సందర్భం టీఆర్ఎస్ పార్టీగా తొమ్మిది తొమ్మిది నియోజకవర్గ ఇన్ఛార్జిగా ముందుగాది నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఎందుకంటే ఏదైతే అబద్ధపు హామీలతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాటి అమలు కోసం చేయాల్సినటువంటి కనీస ప్రయత్నం చేయకపోగా పాత పంచాయతీలనే పదే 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 తెరమీదికి తీసుకొచ్చి వాటినే ప్రస్తావించి ఇంకా పాత ప్రభుత్వం మీద కేసీఆర్ గారి మీదనే కొత్త ప్రచారాలు చేసుకుంటూ పప్పం గడపాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది ఇది నిజంగా కూడా శోచనీయమైనటువంటి చర్య ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు అయ్యేంత వరకు కేసీఆర్ గారి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల కరెంట్ రిడ్ అయ్యగలిగింది ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ అవతార రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతున్నది మాత్రమే చిన్న అంశం గుర్తుపెట్టుకోవాలి అప్పుడు ఎందుకు సాధ్యమైంది ఇప్పుడు ఎందుకు సాధ్యం కాదు కరెంటుకు సంబంధించి తయారీ కేంద్రాల నుంచి గతం కంటే ఇంకా పదహారు వందల మెగావాట విద్యుత్కి యాడ్ అయింది కొత్త ఓపెన్ యాదగిరిలో కూడా ఒక ఎనిమిది వందల వరకు స్టార్ట్ అయ్యడానికి రెడీ ఉన్నది ద్వారా మీరు చెక్ చేస్తున్నారు ప్రయాణం గతం కంటే పస్తువులు పెరిగిన తర్వాత కరెంటు తయారీ పెరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటలు అవకాశం ఉండి ఇయ్యకపోవడం కాదు ఏంటంటే ప్రజల మీద ఉన్నటువంటి వ్యతిరేకత కుట్ర ప్రజల మీద కాళేశ్వరం ఇవ్వడానికి అవకాశం ఉన్నది కాలం కాట్లేదు ఈ దరిద్రులు రాజ్యం మీద ఎక్కిన తర్వాత ఏమంటే ఇలాంటి వాళ్ళు కాలం కూడా కలిసి రావట్లేదు కనీసం మన కాళేశ్వరం నీళ్ళు పోతున్నాయి ఇంట్లో బాగానే ఉన్నది చిన్న కాపాడే మాట వేసి లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సిఈలు డిఎన్సీలు గవర్నమెంట్ ప్రతిపాదన పంపినా వద్దు వద్దు లేవా లిఫ్ట్ చేయాల్సి అవసరం లేదని చెప్పి అక్కడ పడేస్తారు ఎందుకంటే కాళేశ్వరం లిఫ్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి కరీంనగర్ కానీ వరంగల్ కానీ ఇవన్నీ తిమ్మతుర్తి సురేపేట వరకు కూడా నీళ్ళు ఇస్తే మన రైతులు బాగుపడతారు అటు రైతులు బాగుపడమనేటువంటి ప్రభుత్వానికి ఇష్టం లేదు సంతకం పెడతానటువంటి రైతు మనం రుణమాపేలు రైతు బంధు భరోసా పదిహేను వేలు పదివేలు దిక్కులేదు వాడు ఇస్తాన్న పదిహేను వేలు అసలే దిక్కులేనటువంటి పరిస్థితి మనం చూసినటువంటి ఐదు బోనస్ అయితే గతే లేదు దాన్ని కూడా మనం మాట్లాడుకుంటా సన్న బియ్యం కోసం ఆలోచించిన సన్న బియ్యం నీకాడూడా వస్తారు నీ బోనస్ అని కావాలి మార్కెట్లో తర్వాత వాడు అంటూ మార్కెట్ని అమ్ముకుంటాడు అయితే ఏ పని చూసినా రైతులకు సంబంధించినటువంటి ఎరువులు కానీ గతంలో పెట్టే వాళ్ళ చెప్పులు వరుస పెట్టి లాడీ చార్జ్ చేసేటువంటి ప్రయత్నం అంటే రైతాంగం పట్ల చేయాల్సినటువంటి ఒక్క చర్యలు చేపట్టకపోగా విఫలమైనటువంటి భౌంతో దాన్ని తప్పించుకున్నందుకు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి వంద్రాగస్టు వరకు అది చేస్తా అని చెప్పేసి నమ్మబలికి ఇప్పుడు కూడా పథకాలు లేస్తే ఏ నిర్ణయం జరగాలన్నా ఢిల్లీకి పదిహేడు సార్లు పోయి ఢిల్లీకి ఇప్పుడు ఆయన కాన్సెన్స్కి ఏడు సార్లు పోలేదు రేవంత్ రెడ్డి ఆయన నియోజకవర్గానికి ఏడు సార్లు మొదలుపడి కానీ ఢిల్లీ మాత్రం పదిహేడు సార్లు పోయి పొత్తుకోలు చెప్పిన గతంలో కేసీఆర్ గారు ఢిల్లీలో ఉన్నటువంటి నాయకత్వానికి గులాంగిరి చేయాల్సి వస్తుంది అడ్మినిస్ట్రేషన్ నడవదు ప్రజల పట్ల అవగాహన ఉండదు పథకాల పట్ల అవగాహన ఉండదు ఇవి సాధ్యం కావు సజావుగా సాగుతున్నటువంటి ప్రభుత్వాన్ని నిలకడగా నిలబెడితే ప్రజలకు మీకు బాగుంటుందని చెప్తే ఆ రోజు అర్థం కాలేదు ఈరోజు చెప్పినటువంటి ఏ ఒక్క క్యారెక్టర్ అమలు చేసేటువంటి పరిస్థితి లేదు దాని గురించి సమీక్ష లేదు దాని గురించి మాట్లాడలేదు కొన్ని ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి పోయి కోట్లా శిస్టు కట్టిండు కేంద్రంలో అలా పార్టీ మళ్ళీ ఇప్పుడు మూడు రాష్ట్రాలు ఎన్నికలు వస్తున్నాయి మళ్ళీ దానికి ఏమి ఇస్తావు పంపి అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేసి వాళ్ళు వాళ్ళు మంత్రులు కూర్చొని మాట్లాడుతున్న మాట ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ విఫలం అవుతున్నది దీని గురించి చేయాలంటే నేను ఆలోచన చేయాలన్నా ముందుగా లేదు పైకి పైసలు పైసలు అని చెప్పేసి ప్రజలు పెట్టి వాళ్ళ ప్రజల సరిపోయినాకు దీనికి అధికారం మీద ఈ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ మీద అసలు నేను కనీసం కాన్సన్ట్రేషన్ చేసేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి స్వయానం ముఖ్యమంత్రి చెప్పుకునేటువంటి ఒక దౌర్భాగ్యంలా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నడుస్తుంది ఇప్పటివరకు తుమ్మతుర్తి కొత్తగా వచ్చిన లేదు పది సంవత్సరాల కాలం మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు కేసీఆర్ గారితో తీసుకొచ్చినటువంటి ఏవైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఉన్నాయో అవి మాత్రమే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త కొబ్బరికాయలు కుబరికాయలు గుట్టుకుంటుంది తప్ప ఒక్కటి అంటే ఒక్కటి కొత్త సాంక్షన్ తీసుకొచ్చిన దాఖలాలు లేవు ఒక్కటి సింగిల్ కావాలంటే జీవకాపీ మీరే వీరి మీకు అన్ని తెలుసు అవి ఎన్నికల ముందొచ్చిన జీవోలో లేకపోతే కొత్త మాటలు తెలుస్తుంది కొట్లాడాలను ప్రోత్సహించి మళ్ళీ గొడవలు పెట్టించి పోలీసు వాళ్ళని ఉపయోగించుకొని ఇష్టం అక్రమ కేసులు పెడతామంటే ఆయన కూడా పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా అదే సమయంలో హెచ్చరి చెప్తాం మనం ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాం చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా ఎవరు లేవు పది సంవత్సరాలు మీకంటే ఎక్కువ పరిపాలించాం మేము పోలీసులు మీకంటే ఎక్కువ చూసినాం కానీ ఎలాంటి కొట్లాడలు పంచాయతీ లేకుండా ఒక శాంతియుత వాతావరణంలో ఈ కుటుంబం నియోజకవర్గానికి ముందు కానీ మళ్ళీ ఇప్పుడు యాక్షన్ ప్రోత్సహించే విధంగా కొట్లాడలు పెట్టే విధంగా అక్రమ కేసులు పెట్టే విధంగా ప్రోత్సహిస్తే లీగల్ బ్యాటర్లకు సిద్ధం వ్యక్తిగత బ్యాటర్లకు సిద్ధం పోలీసు వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకున్న వరకు పోరాటం చేస్తాం తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఇక్కడ స్థానికంగా పనిచేసినటువంటి ఎస్ఐఎల్ కానివ్వండి సీఎల్ కానివ్వండి వాళ్ళకు కూడా నేను హెచ్చరిస్తాను రేపు మళ్ళీ ప్రజలు కేసీఆర్ గారు కోనే ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతాయనేటువంటి ఆలోచనకు అప్పుడే వచ్చేసి ఎన్టీ ఎన్నికల సందర్భంలో మాత్రం ఓన్లీ కూటములను మాత్రమే పరిలోకి అది కాంగ్రెస్ కుటుంబమైనా బీజేపీ కుటుంబమైనా ఈ రెండు కుటుంబంతో పోయే పరిస్థితి మనకు లేకపోవడం చేత మనం కొంచెం నిరాశజనకంగా అక్కడ ఫలితాలు కనిపించినప్పటికీ మళ్ళీ శాసనసభ ఎన్నికలు వస్తే రాష్ట్రాన్ని కాపాడేటువంటి ఒక శ్రీరామ రక్షలాగా కేసీఆర్ గారు బిఆర్ఎస్ పార్టీ నమ్మకం ఆల్రెడీ ప్రజలలో వస్తుంది కాబట్టి రేపు జరిగేటువంటి ప్రజా పోరాటాలు ప్రజలకు మద్దతుగా వీళ్ళ యొక్క హామీల అమలు ప్రజల మీద వ్యతిరేక చర్యలు చేపడితే అది ఏదైనా సరే ఇప్పుడు మనం నీట్ పెట్టి దాని మీద పోరాటం చేస్తాం అది బీజేపీ ప్రభుత్వమైనా ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన లక్ష ఉద్యోగాలు ఈ నెలలో అయిపోయాయి ఈ పరం నోటిఫికేషన్ లేదు ఒక్క ఉద్యోగం మీద నోటిఫికేషన్ మనం పంపించినటువంటి ముప్పై లక్ష ముప్పై వేల ఉద్యోగాలు అవి మన గవర్నమెంట్ మొత్తం కంప్లీట్ చేసిపోతే ఆయన కాయిదా పంచం మన ఆయన ఇస్తానన్న లక్ష ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి దాని గురించి పిల్లలు మొత్తం కూడా నిరుద్యోగులు తెర మీదకి వచ్చేసి పంచాయతీ చేస్తారు దాన్ని మద్దతుగా నిలబడతాం వాళ్ళ కోసం కొట్లాడతాం పోరాటాలలో ఉద్యమాల్లో కొనసాగుతూ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని ముందుంచుకోవడం కోసం మహర్షులు శ్రమిస్తూ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి నాయకత్వంలో ముందుకు సాగుతామని ఎవరికి ఏ సమస్య వచ్చినా మేము ముందు నిలబడతామని మరొకసారి హామీ ఇస్తూ సెలవు జై జైన్